హలో ఫ్రెండ్స్, నమస్తే. నయనతారలో ఇంత మార్పా? షాక్లో ఆమె అభిమానులు. రోమ్లో ఉండే రోమన్లా ఉండాలనే విషయాన్ని నయనతారకు బాగానే గుర్తు చేస్తున్నారు ఆమె భర్త విఘ్నేష్ శివన్. పెళ్లి తర్వాత ఈ జంట ఎంతో సంతోషంగా గడుపుతుంది. టైం దొరికినప్పుడల్లా టూర్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. గ్లామర్ ఫీల్డ్లో ఉంటూ దాక్కుంటూ ఎందుకు ఉండడం అంటూ నిదానంగా అర్థమయ్యేలా నచ్చ చెబుతున్నారని అనిపిస్తుంది. ఇంతకుముందు సినిమాల షూటింగ్లు, ఎప్పుడు అవార్డుల వేడుకలు తప్ప పెద్దగా బయట కనిపించేవారు కాదు నయనతార. కానీ ఈ మధ్య జవాన్తో బాలీవుడ్ ఎంట్రీ వచ్చినప్పటి నుంచి లేడీ సూపర్ స్టార్ యాటిట్యూడ్లో మార్పు కనిపిస్తుంది. జస్ట్ వచ్చామా, పని చేసుకుని వెళ్ళిపోయామా అన్నట్లేదు నయనతార వైఖరి. ఆమెలో మార్పు కనిపిస్తుంది అంటున్నారు. కలిసినప్పుడు పిక్స్ తీసుకుంటున్నారు, వాటిని షేర్ చేస్తున్నారు. ఇన్ని మార్పులు పెళ్ళయి తల్లి అయ్యాక వచ్చినవి. ఇద్దరు పిల్లలు తల్లి అయ్యాక ఇంతలా మారిపోయిన నయనతారని చూస్తుంటే ముచ్చటేస్తుందని అంటున్నారు అభిమానులు. ప్రస్తుతం నయనతారకి సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయని చెప్పాలి. ఆ ఫొటోస్ మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.